హాయ్ అండి, ఈరోజు మాఘ పౌర్ణమి, దానికోసమని నేను పాయసం చేశాను. అందరికీ పంపకం చేయాలి. పాయసం ప్రతి మాఘ పౌర్ణమి రోజు పాయసం దానం చేస్తే చాలా మంచిది. పాయసం చేసి కమ్మగా బ్రహ్మాండంగా ఉంది. దీంతో అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తాను చూడండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తానండి. నేను వీడియోల కోసం కాదు చేసేది, ఎప్పుడు నేను ఇలాగే చేస్తుంటాను. ఇప్పుడు నేను ఛానల్లో ఉన్నాను కాబట్టి, మన ఛానల్ ఉంది కాబట్టి దాంతో మీకు చూపించడానికి అవకాశం వచ్చింది నాకు. అలాగే ఇది ప్రతి ఏడు నేను చేసే కార్యక్రమమే కాబట్టి నేను ఏది చేసినా వీడియోల కోసం కాదు, నేను నిత్యం చేసేవి ఇట్లా చేసి చూపిస్తుంటాను మీకు. ఏదో భగవంతుడు మనకి ఇచ్చిన దాంట్లో కొంత కొంతమందికైనా పెట్టగలిగే స్తోమతనిచ్చాడు. ఇవేం పెద్ద ఆస్తులు అమ్ముకోగలిగేదండి వీటి కోసం. ఏదో మనం కొంచెం అన్నా ఒక చిన్న ప్యాకెట్ తెచ్చుకొని ఒక ప్యాకెట్ పాలు తీసుకొని కాస్తే ఎంతమందికి వస్తే అంతమందికి ఇవ్వచ్చు. దానివల్ల మనకేం పెద్ద కష్టమేం కాదు. ఒకరికి పెట్టడంలో చాలా ఆనందం ఉంటుంది కదండి. అది నేను చాలా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాను. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎవరికైనా పెట్టాలంటే. అందుకని కొంచెం అప్పుడప్పుడు ఇలాంటివి తయారు చేసి అందరికీ పెడతా ఉంటాను. మా ఇరుగు పొరుగు వాళ్ళకి, బయట పనిచేసే వాళ్ళకి, అలా అందరికీ కొంచెం కొంచెం ఏదో నాకు తెలిసినంతలో నాకున్నంత శక్తిలో నేను చేసి ఇస్తూ ఉంటాను. అదే ఈరోజు చేసాను పాయసం, ఇస్తాను, చూపిస్తాను రండి. ఓకే.
ఈ వీడియో కానీ నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీ కామెంట్స్ని మాకు పెట్టండి. వీటి వల్ల మాకు ఇంకా ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ బాగుండాలని భగవంతుని కోరుకుంటున్నానని ధన్యవాదాలండి.